సచ్చరిత్రము రెండవ అధ్యాయము. ఈ గ్రంథరచనకు ముఖ్య కారణము గ్రంథరచనకు పూనుకొనుటకు అసమర్థత, బాబా అభయము, వాడాలో ఉన్న వాగ్వివాదము, హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము, గురువు యొక్క ఆవశ్యకత. ఈ గ్రంథరచనకు ముఖ్య కారణము. మొదటి అధ్యాయంలో గోధుమలు విసిరి ఆ పిండిని గురి బయట చల్లి కాలరాజాడ్యమును తరిమివేసిన బాబా వింతచర్యను వర్ణించితిని. ఇదేగాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించితిని. ఆ సంతోషమే నన్ను గ్రంథములు రాయుటకు పురిగొల్పినది. అదేగాక బాబాగారి వింత లీలలను చర్యలను మనస్సునకు ఆనందం కలుగజేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును, తుదకు పాపములు పోగొట్టును కదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధనలను రాయ మొదలెడితిని. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు, అది మనకు సత్యమును ఆధ్యాత్మికమును అయిన మార్గమును చూపును. గ్రంథరచనకు పూనుకొనుటకు అసమర్థత, బాబా అభయం. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథరచనకు గ్రంథరచనకు తగిన సమర్థత గలవాడను కానని హేమాడ్ పంత్ భయపడెను. అతడు ఇట్లా అనుకొనెను, నా యొక్క సన్నిహిత స్నేహి స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు, నా మనస్సే నాకు గోచరము కాకున్నది. ఇట్టి స్థితిలో ఒక యోగీశ్వరుని చరిత్రను నేను ఎట్లు రాయగలను ఎట్లు రాయగలుగుదును? అవతార పురుషుల లక్షణములను ఎట్లు వర్ణించగలను? వేదములే వారిని పొగడలేకుండెను. తాను యోగి అయినా గాని యోగి యొక్క జీవితమును గ్రహింపజాలడు. అట్టిచో వారి మహిమలను నేను ఎట్లు కీర్తించగలను? సప్త సముద్రముల లోతును కొలువవచ్చును, ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును, కానీ యోగీశ్వరుని చరిత్ర రాయుట బహు కష్టము. ఇది గొప్ప సాహసకృత్యమని కూడా నాకు తెలియను. అందువలన నలుగురిలో నవ్వుల పాలగుదునేమోనని భయపడి శ్రీ సాయేశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థించెను. మహారాష్ట్ర దేశంలోని ప్రథమ కవియు యోగీశ్వరుడు అగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర రాసిన వారిని భగవంతుడు ప్రేరేపించినని చెప్పి ఉన్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రలను రాయ కుతూహలపడదరో వారి కోరికలు నెరవేరునట్లు, వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేక మార్గములను అవలంబించెదరు. యోగులే ఇట్టి పనికి ప్రేరేపింతురు. దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకొనెదరు. పదిహేడు వందలు శక సంవత్సరంలో మహీపతి పండితుడు యోగీశ్వరుల చరిత్రను రాయుటకు కాంక్షించెను. యోగులు అతడిని ప్రోత్సహించి ఆ కార్యమును కొనసాగించిరి.
అట్లే పద్దెనిమిది వందల శక సంవత్సరంలో దాసగణు యొక్క ప్ర సేవను ఆమోదించిరి. మహీపతి నాలుగు గ్రంథములను రాసెను. అవి భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృతము, సంత లీలామృతము అనునవి. దాసగణు రాసినవి భక్త లీలామృతము, సంత కథామృతమును మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వీని యందు గలవు. భక్త లీలామృతంలోని ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అధ్యాయముల నుండును అధ్యాయములందును, సంతకథామృతంలోని యాభై ఏడవ అధ్యాయం అందును సాయిబాబా జీవిత చరిత్రయు వారి బోధనలు చక్కగా విశదీకరించబడినవి. ఇవి సాయిలీ ఇవి సాయిలీల మాసపత్రిక సంపుటము పదిహేడు సంచికలు పదకొండు పన్నెండు నందు ప్రచురితములు. చదువరులు ఈ అధ్యాయములు కూడా పఠించవలెను. శ్రీ సాయి సాయిబాబా అద్భుత లీలలు బాంద్రా నివాసియగు శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ తెండూల్కర్చే చిన్న పుస్తకంలో చక్కగా వర్ణించబడినవి. దాసగణు మహారాజు గారు కూడా శ్రీ సాయి పాటలు మధురంగా రాసి ఉన్నారు. గుజరాతీ భాషలోని అమీదాస్ భవానీ మెహతా అను భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించినారు. శ్రీ సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచురించి ఉన్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర రాయుటకు కారణమేమి, దాని అవసరమేమి అని ఎవరైనాను ప్రశ్నింపవచ్చును. దీనికి జవాబు మిక్కిలి తేలిక. సాయిబాబా జీవిత చరిత్ర సముద్రము వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానములను మణులను వెలికి తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును. శ్రీ సాయిబాబా నీతి బోధకములకు కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యమును కలుగజేయును. అవి మనోవికలత చెందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందము కలుగజేయును. ఇహపరములకు కావలసిన జ్ఞానమును, బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములను, ఉపదేశకములను ఆగు బాబా ప్రబోధములు విని వానిని మననం చేసినచో భక్తులు వాంఛించినది అనగా బ్రహ్మైక్య యోగము, అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందము పొందెదరు. అందుచే బాబా లీలలను పుస్తక రూపమున రాయ నిశ్చయించితిని. బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగుల ఆనందము కలుగజేయును. అందుచేత బాబాగారి ఆత్మసాక్షాత్కార ఫలితమగు పలుకులు, బోధలు సమకూర్చుటకు పూనుకొంటిని. సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదములపై ఉంచి శరణి శరణంటిని. కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా ఇహపర సౌఖ్యములు తప్పక దయచేయన దయచేయననియు నమ్మి ఇంటిని.
నా అంతటా నేను ఈ గ్రంథరచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటుని. మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అనువారు బాబాకు ముఖ్య ముఖ్య భక్తుడు. వారిని నా తరపున బాబాను ప్రార్థించమంటిని. నా తరపున వారు బాబాతో ఇట్లనిరి, ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్రను రాయకాంక్షించుచున్నాడు. నేను భిక్షాటనంచే జీవించు ఫ అన్నాడు. నేను భిక్షాటనం జీ భిక్షాటనంచే జీవించు ఫకీర్ను నా జీవిత చరిత్ర రాయ రాయనవసరం లేదని అనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వారు రాసెదరు, లేదా మీ కృపయే దానిని సిద్ధింపచేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదము లేనిదే ఏదియో జయప్రదంగా చేయలేము అని అది వినినంతనే శ్రీ సాయిబాబా మనస్సు కరిగి నాకు ఊదీ ప్రసాదం పెట్టి ఆశీర్వదించెను. మరియు శ్యామతో ఇట్లు చెప్పాను చెప్పదొడంగెను. కథలను అనుభవం అనుభవములను ప్రోగు చే చేయమనుము. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా రాయమను. నేను సహాయం చేసేదను. వాడు నిమిత్తమాత్రుడే. నా జీవిత చరిత్ర నేనే రాసి నా భక్తుల కోరికలను నెరవేర్చవలను. వాడు తన అహంకారమును విడవలను. వారిని నా పాదములపైన పెట్టవలను. ఎవరైతే నా ఎవరైతే వారి జీవితంలో ఇట్లు చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడదును. నా జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహ కృత్యములందును తోడ్పడదను. వాని అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లే లేకుండాప్పుడు నేను వాని మనసులో ప్రవేశించి నా చరిత్రను నేనే రాసుకుందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురు కుదురును. వారు ఆత్మసాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందెదరు. నీకు తోచిన దానినే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకము. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించకము. ఏ విషయం పైనను కీడు మేలు ఎంచు వివాదము కూడదు. వివాదం అనగానే నన్ను హేమాడ్ పంత్ అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పేది నన్ను వాగ్ వాగ్దానము తప్తికి వచ్చినది. ఇప్పుడు దానినే మీకు చెప్పబోతున్నాను. కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్లతో నేను ఎక్కువ స్నేహంతో ఉంటిని. వారు నన్ను షిరిడీకి పోయి బాబా దర్శనము చేయమని బలవంతం చేసిరి. అట్టే చేసేదనని వారికి నేను వాగ్దానం చేసి. ఈ మధ్యలో ఏదో జరిగినది. అది నా షిరిడీ ప్రయాణమునకు అడ్డుపడినది.
లోనావాలాలో ఉన్న నా స్నేహితునికి స్నేహితుని కొడుకు జబ్బు పడెను. నా స్నేహితుడు మందులు మంత్రములు అన్నీ ఉపయోగించెను, కానీ నిష్ఫలమయ్యెను. జబ్బు తగ్గలేదు. తుదకు వాని గురువును పిలిపించుకొని పక్కన కూర్చుండబెట్టుకొనెను, కానీ ప్రయోజనం లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనమేమి? గురువు మనకు ఏమియూ సహాయము చేయలేనప్పుడు నేను షిరిడీ ఎలపోవలను అని భావించి షిరిడీ ప్రయాణమును మానుకుంటుని. కానీ కానున్నది కాకమానదు అని ఈ ఈ క్రింది విధంగా జరిగెను. నానాసాహెబు చాందోర్కర్ ప్రాంతీయ రెవెన్యూ అధికారి ఉన్నత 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 ఉద్యోగరీత్యా ఒకనాడు ఆయన నానాసాహెబు చాందోర్కర్ నానాసాహెబ్ చాందోర్కర్ ప్రాంతీయ రెవెన్యూ అధికారి ఉద్యోగరీత్యా ఒకనాడు ఆయన వసయికి పర్యటనకై పోవుచుండెను. ఠాణా నుండి దాదర్కు వచ్చి అచట వసయి పోవు బండి కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చుని బాంద్రా వచ్చి నన్ను పిలిచి షిరిడీ ప్రయాణమునకు వాయిదా వేసినందులకు నాపై కోపించెను. నానా చెప్పినది సంతోషదాయకముగాను సమ్మతంగాను ఉండెను. అందుచే నా రాత్రియే షిరిడీకి పోవ నిశ్చయించి సామాన్లు కట్టుకొని షిరిడీ బయలుదేరుతుని. బాంద్రా నుండి దాదరు వెళ్ళి అచట మన్మాడు వెళ్ళి మన్మాడు వెళ్ళు రైలు ఎక్కవలనని అనుకుంటుని. అట్లనే దాదర్కు టిక్కెట్ కొని రైలు రాగానే ఎక్కి కూర్చుంటుని. బండి ఇక బయలుదేరిననగా మహమ్మదీయుడొకడు నేను కూర్చున్న పెట్టెలోనికి హడావిడిగా వచ్చి నా సరంజామా అంతయు చూచి ఎక్కడకు పోవుచుంటివని నన్ను ప్రశ్నించెను. నా ఆలోచన వారికి చెప్పి చెప్పి తిని. వెంటనే అతడు దాదర్ స్టేషన్లో దిగవద్దని, ఎందుకనగా మన్మాడు మెయిలు దాదరులో ఆగదని, అదే రైలులో ఇంకనూ ముందుకు ఇంకనూ ముందుకు పోయి బోరీ బందర్ స్టేషన్లో దిగమని నాకు సలహా చెప్పెను. ఈ చిన్న లీలయే జరగకుండినచో నేను అనుకున్న ప్రకారము ఆ మరుసటి ఉదయము షిరిడీ చేరలేకపోయేవాడను. అనేక సందేహములు కూడా కలిగి ఉండేవి. కానీ నా అదృష్టవశాత్తు అది అట్లు జరగలేదు. మరుసటి దినము సుమారు తొమ్మిది పది గంటలలోగా నేను షిరిడీ చేరుతుని. షిరిడీలో నా కొరకు కాకాసాహెబు దీక్షిత్ కనిపెట్టుకుని ఉండెను. ఇది పంతొమ్మిది వందల పది ప్రాంతంలో జరిగినది. అప్పటికి సా సాఠేవాడ ఒక్కటియే షిరిడీ వచ్చు భక్తుల కొరకు నిర్మించబడి ఉండెను. టాంగా దిగిన వెంటనే బాబాను దర్శించవలనని నాకు ఆత్రం కలిగాను. అంతలో అప్పుడే మసీదు నుండి వచ్చుచున్న తాత్యాసాహెబు తాత్యాసాహెబు నూల్కరు బాబా వాడా చివరన ఉన్నారనియు మొట్టమొదట ధూళి దర్శనం చేసుకునమని నాకు సలహా ఇచ్చాను. స్నానానంతరము ఓపికగా మరలా చూడవచ్చునను. ఇది వినిన తోడనే నేను పోయి సాయి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి తిని. నాలో ఆనందము పొంగి పొరలనిది. నానాసాహెబ్ చాందోర్కర్ చెప్పిన చెప్పిన దానికన్నను ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మరచితిని. మనసు మనసుకు సంతృప్తి కలిగను. బాబా పాపములు పాప బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగను. నాకు షిరిడి పోవలసిన ప్రోత్సహి పోవలసినదని ప్రోత్సహించిన వారందరికీ నేనెంతో రుణపడినట్లుగా భావించితిని. వారిని నా నిజమైన స్నేహితులుగా భావించితిని. వారి రుణమును నేను తీర్చుకొనలేను. వారిని దప్తికి తెచ్చుకొని వారికి నా మనసులో సాష్టాంగ ప్రమాణం చేసితిని. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనం వల్ల కలుగు చిత్రమేమన మనసులోనున్న ఆలోచనలు మారిపోవును. వెనుకటి కర్మల బలము తగ్గును. క్రమముగా ప్రపంచమునందు విరక్తి కలుగును. నా పూర్వజన్మ సుకృతంచే నాకు ఈ దర్శనం లభించిన లభించినది అనుకుంటుని. సాయిబాబాను చూచినంత మాత్రముననే ఈ ప్రపంచమంతయు సాయిబాబా రూపమున వహించెను. వాడాలో తీవ్ర వాగ్వివాదము. నేను షిరిడీ చేరిన మొదటి దినముననే నాకును బాలాసాహెబ్ భాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గూర్చి గొప్ప వాగ్వివాదం జరిగెను. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగిపోయి ఉండవలనని నేను వాదించితిని. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తన తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నముతో ఈ జ ఈ జన్మ దుఃఖము నుండి తప్పించుకోవలను. ఏమీయూ చేయక సోమరిగా కూర్చుకో సోమరిగా కూర్చుని వానికి గురువు ఏమి చేయగలడు అని నేను స్వేచ్ఛ పక్షమును ఆశ్రయించితిని. భాటే ఇంకొక ఇంకొక వాదమును పట్టుకొని ప్రారబ్ధము తరపున వాది వాదించుము. కానున్నవి కాకమానదు. మహ మహనీయులు కూడా ఈ విషయంలో ఓడిపోయిరి. మనుజుడు మనుజుడు ఒకటి తలంచిన భగవంతుడు వేరొకటి తలంచును. నీ తెలివితేటలను అటుండనిమ్ము. గర్వము గాని అహంకారము గాని మీకు తోడ్పడవు అనెను. ఈ వాదన ఒక గంట వరకు జరిగెను. కానీ ఇదిమిత్తమని ఏమీయూ తేరలేదు. అలసిపోవుటచే ఘర్షణ మానుకుంటుమి. ఈ ఘర్షణ వల్ల నాకు నా మనశ్శాంతి తప్పినది. దేహాత్మ బుద్ధి అహంకారము లేకున్నచో వివాదమునకు తావులేదని గ్రహించితిని. వేయల వివాదమునకు మూలకారణం అహంకారము. ఇతరులతో కూడా మేము మసీదునకు పోగా బాబాయ్ కాకాను పిలిచి ఇట్లడిగాను, వాడాలో ఏమి జరిగినది? ఏమిటి ఆ వివాదము? అది దేనికి దేనిని గూర్చి? ఈ హేమాడ్ పంతు ఏమనుకుంటున్నా ఏమనుచున్నాడు? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడితిని. సాటేవాడ మసీదునకు చాలా దూరం సాటేవాడ మసీదునకు చాలా దూరంలో ఉన్నది. మా వివాదం గురించి బాబాకి ఎట్లు తెలుసును? అతడు సర్వజ్ఞుడై ఉండవలెను. లేనిచో మా వాదన ఎట్లు గ్రహించును? బాబా మన అంతర్యాత్మ అంతరాత్మపై అది అంతరాత్మపై అధికారి అయి ఉండవచ్చును. హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము. సాయిబాబా నన్నెందుకు హేమాడ్ పంత్ అని పిలిచినని ఆలోచన ఆలోచింపసాగితిని. ఇది హేమాద్రి పంతు అను నామమునకు రూపాంతరము. దేవగిరికి చెందిన యాదవ వంశరాజులకు హేమాద్రి పంతు ప్రధానామ వంశరాజులకు హేమాద్రి పంతు ప్రధానామాత్యుడు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావం గలవాడు, చతుర్వ చతుర్వర్గ చింతామణి, రాజప్రాశస్తి అను గొప్ప గ్రంథములను రచించినవాడు, మోడీ భాషను ఒక నూతన గణిత విధానమును కనిపెట్టినవాడు. ఇక నేనా వాని వానికి వ్యతిరేక బుద్ధి గలవాడను, మేధాశక్తి అంతగా లేనివాడను. మరి సాయిబాబా నాకెందుకు బిరుదు ఒసంగిరో తెలియకుండెను. ఆలోచన చేయగా ఇది నా అహంకారంను చంపుటకు అమ్మనియు, నేను ఎప్పుడునూ అణకువ నమ్రతలు కలిగి ఉండవాలని బాబా కోరికై ఉండవచ్చునని ఉండవచ్చునని గ్రహించితిని. అంతకుముందు వాడాలో జరిగిన చర్చలలో నేను నే చూపిన తెలివితేటలకు బాబా ఈ రీతిగా అభినందించి ఉండవచ్చునని అనుకుంటుని. భవిష్యత్ చరిత్ర బట్టి చూడగా బాబా పలుకులకు దాభోల్కరును హేమాడ్ పంతు అనుట గొప్ప ప్రాముఖ్యం కలదనియు, భవిష్యత్తు తెలిసియే బాబా ఇట్లా అనిననియు భావించవచ్చును. ఏలనగా హేమాడ్ పంతు శ్రీ సాయిబాబా సంస్థానమును చక్కని చాకచక్యంతో నడిపెను. సంస్థానం యొక్క లెక్కలను బాగా ఉంచెను. అదేకాక భక్తి జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మ శరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్ర అయిన గొప్ప గ్రంథమును రచించెను. గురువు యొక్క ఆవశ్యకత. ఈ విషయమై బాబా ఏమనో హేమాడ్ పంతు రాసి ఉండలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయం గురించి తాను రాసుకొనిన దానిని ప్రచురించెను. హేమాడ్ పంత్ బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడీ నుండి వెళ్ళవచ్చునా అని అడిగాను. బాబా అట్లే అని జవాబిచ్చెను. ఎక్కడకు అని ఎవరో అడుగగా చాలా పైకి అని బాబా చెప్పెను. మార్గమేది అని దీక్షిత్ అడిగాను. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడీ నుంచి కూడా ఒక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యమున ఉన్న అడవిలో పులులు తోడేళ్లు కలవని బాబా బదులి బదులిడెను. మార్గదర్శకుని వెంట తీసుకొని పోయినచో అవి కాకాసాహెబ్ తీసుకుపోయినచో అని కాకాసాహెబ్ అడగగా, అట్లయినచో కష్టం లేదు కష్టమే లేదని బాబా జవాబిచ్చాను. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానము చేర్చును. మార్గమధ్యమున ఉన్న తోడేళ్ళు పులులు గోతుల నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చును. మసీదులో అప్పుడప్పుడు అప్పుడు అచ్చటనే ఉన్న దాబోల్కరు తన ప్రశ్నకు అదే తగిన సమాధానమని గుర్తించెను. వేదాంత విషయంలో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా అను వివాదం వలన ప్రయోజనమే లేదని గ్రహించెను. పరమార్థము నిజముగా గురుబోధల వల్లనే చిక్కు చిక్కుననియు, రామకృష్ణులు తమ గురువులైన వశిష్ఠ సాందీపులకు లొంగి అణకువతో నుండి ఆత్మసాక్షాత్కారం పొందిరనియు, దానికి దృఢమైన నమ్మకము, ఓ నిష్ఠ అంటే ఓపిక, సబూరి అను నమ్మకము, ఓపిక, నమ్మకము అంటే నిష్ఠ, ఓపిక అంటే సబూరి అను రెండు గుణములు ఆవశ్యకమని గ్రహించెను. రెండవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథాయన సాయినాథార్పణమస్తు. శుభం భవతు.